నమస్కారం. Jai Telugu Talli టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి Jai Telugu Talli టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం ఎనిమిదవ పాసురం పారాయణ చేసుకొని అర్థ విశేషాలు తెలుసుకుందాం. కీశవాణం వెள்ளెండ్రు ఎరుమై సిరువీడు மேயவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போக்காமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம். கோதுகல முடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லைர மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவா வென்றா ராயந்து అరుళ్ ఏలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురంలో ఆండాಳು తల్లి మూడవ గోపికను లేపడానికి వెళ్ళింది. నిద్ర లేపడానికి వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్తే ఆ మూడవ గోపిక చాలా ఉత్తమమైనది, చాలా ప్రౌఢ, చాలా మంచిది, ఎంతో గొప్ప భావాలు కలది, గొప్పది. ఆమె అంటే శ్రీకృష్ణుడికి కూడా చాలా ఇష్టం, భగవానుడికి కూడా చాలా ప్రీతి ఆమె అంటే. అటువంటి గోపికని ముందు పెట్టుకొని వెళితే భగవానుడు చాలా ప్రీతిగా, సంతోషంగా ప్రసన్నుడవుతాడు, వీళ్ళ పట్ల ప్రసన్నుడవుతాడు. అంతే ముందు ఆవిడని చూడంగానే ఆమె పట్ల ఉన్నటువంటి ప్రేమతో ప్రసన్నుడై, వీళ్ళు ఆమె వెనకాల ఉన్నారు కాబట్టి వీళ్ళని కూడా చూసి సంతోషంగా ఆయన ఈ వ్రతానికి కావలసినటువంటి పరికరాలన్నీ ఇస్తాడు అని చెప్పి ఆండాಳು తల్లి, అమ్మా తూర్పు తెల్లవారుతోంది కదా, గేదెలు మొదట చిన్న మేత మేయడానికి చిన్న అడవి, చిన్న చోటుకు వెళ్తున్నాయి, చిన్న పొలానికి వెళ్తున్నాయి. అక్కడ గేదెలు మేత మేసి మళ్ళీ వస్తాయి, మళ్ళీ వచ్చి తర్వాత పాలిచ్చి మళ్ళీ వెళ్తాయి, మళ్ళీ వెళ్ళి పెద్ద మేత మేయడానికి మళ్ళీ వెళ్తాయి. కాబట్టి తూర్పేమో తెల్లవారుతోంది, గేదెలేమో నల్లని గుంపులు గుంపులుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. సరే మేమందరం కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి అని వచ్చాం కదా, అందరూ త్వరపడుతున్నారు, త్వరగా వెళ్ళాలి, కృష్ణుడి భవనానికి త్వరగా వెళ్ళాలి, ఆయన్ని చూడాలి అని చెప్పి అందరూ త్వరపడుతున్నారు. నీకు లేదా తల్లి అంత తొందర, నువ్విలా నిద్రపోతున్నావే, అందుకని నువ్వు కూడా మాతో వస్తే కృష్ణుడు చాలా సంతోషిస్తాడు. ఆయనకి చాలా ప్రీతి ప్రేమ కదా, ఆయన చాలా సంతోషిస్తాడు. ఆయన ఎటువంటి వాడు? ముష్టి చాణూరకులు అనేటటువంటి మల్లుల్ని సంహరించిన వాడు. కంసుడు వీళ్ళిద్దరినీ బలరామకృష్ణుడిని పిలిపిస్తాడు. పిలిపించినప్పుడు ఆయన్ని వాళ్ళని చంపడానికి ఇద్దరు మల్లుల్ని, మహాబలమైన మల్లుల్ని పంపిస్తాడు. ముష్టి చాణూరకుడు అనే మల్లుల్ని పంపిస్తాడు. ఆ మల్లుల్ని ఈయన సం వీళ్ళు సంహరించేస్తారు. సంహరించినటువంటి శ్రీకృష్ణుడు అలాగే అస్ ఈ అశ్వాసురి నో అశ్వాసురుని నోటిని చీల్చివేసి ఈ చంప సంహరించినటువంటి శ్రీకృష్ణుడు ఆయన దగ్గరికి దేవాది దేవాని కీర్తిస్తూ ఆయన దగ్గరికి మునులు యోగులు అందరూ వెళ్ళినప్పుడు ఆయన ఆయన కంటే ఆయన నిద్ర లేవడం కంటే ముందే వెళ్తే అప్పుడు ఆయన అరే రే నేను లేవకుండానే మీరు వచ్చేసారే అని చెప్పి ఆయన కూడా పరిగెత్తుకుంటూ సంతోషంగా వస్తాడు కదమ్మా. కాబట్టి ఆయనని మనము మన కోరిక నెరవేర్చమని ఈ పరై అనే వాయిద్యాన్ని ఇస్తా అన్నాడు కదా, ఈ పరై అనే వాయిద్యాన్ని తీసుకొని పరికరాలు తీసుకొని మనం వ్రతం చేసుకుందాము, నువ్వు లే తల్లి, నిన్ను ముందు పెట్టుకొని మేము వెళ్తాము అని ఆండాళ్ తల్లి ఈ గోపికని లేపుతోందనమాట. అంటే విశేషార్థం అంటే ఏంటంటే ఈ తెల్లవారటము అంటే జ్ఞానము మనలో గురూపదేశం వల్ల, గురువు గారు నిన్న చెప్పుకున్నాం మొన్న చెప్పుకున్నాం, గురువుగారు శాస్త్ర విషయాలు చెప్పడము మనం వినడము, గురువుగారు అందరినీ కలిపి తీసుకొని అన్ని విషయాలు వేదాంత సారాలన్నీ మనకి బోధించడము, మనం మళ్ళీ మళ్ళీ వినడము, మనలో సత్వగుణం ప్రవేశించడము, ఇట్లా ఇవన్నీ కూడా నిన్న మొన్న పాసురాల్లో జరిగాయి కదా. ఇప్పుడు మూడో విషయం ఏంటంటే జ్ఞానము అనేది వస్తూ ఉంటే అజ్ఞానం వెళ్ళిపోతుంది. అంటే గేదెలు నల్లగా ఉన్నటువంటి గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నాయి, గేదెలు మేత కోసం వెళ్తున్నాయి. అయితే అమ్మవారు ఇక్కడ ఏం చెప్తుంది, అవి వెళ్ళిపోయాయి అని చెప్పడం లేదు, మళ్ళీ వస్తున్నాయి మళ్ళీ వస్తున్నాయి అని చెప్తుంది. అంటే ఏంటంటే మనకి జ్ఞానం వచ్చినా సరే, మనకు తెలిసినా సరే, మనకి ఇది మంచి పద్ధతి, ఇది ధర్మదారి, ఇది ఇది ఇట్లా ఉండాలి, ఈ కర్మని ఇలా మనం ఇలా అనుష్ఠానం చేసుకోవాలి, మనం ఇలా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, మనం ఇలా భగవంతుడి కీర్తనను చేసుకోవాలి అని చెప్పి చెప్పినా సరే, గురువులు చెప్పినా సరే, అప్పుడప్పుడు మన అజ్ఞానం అనేది ప్రవేశిస్తూనే ఉంటుంది మనలో. మళ్ళీ వస్తుంది తెరలుగా, మళ్ళీ వెళ్తుంది, అలా వెళ్తుంది. మనం మనకేంటంటే గట్టితనం కావాలి. మనసు బుద్ధి అనేది ఇంద్రియములు అనేవి బలహీన పడిపోకుండా సాత్వికంగా ఉండడం, సత్వగుణం అనేది మనలో ప్రవేశించినప్పుడు ఆ సత్వగుణం అలాగే ఉండాలి. అలాగే ఉండాలంటే గురువుల ఉపదేశం, గురువుల ఉపదేశాన్ని గట్టిగా బలంగా పట్టుకోవాలి. పట్టుకొని కొన్ని కొన్ని మలినాలు, కొన్ని కొన్ని దోషాలు అన్నవి మనకి పుట్టుకతోనే ఏర్పడతాయి. ఏంటంటే ఈ అస్మిత, ఈర్ష, అసూయ, అమర్షము ఇట్లాంటివన్నీ కూడా ఏర్పడతాయి. వీటికి వీటిలో మనం పడిపోయి ఏమంటామంటే వీటిని ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడూ కొంత దుఃఖాన్ని, కొంతమంది దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఏదో జరిగిందండి మా జీవితంలో, ఇలాంటివి జరిగాయండి కాబట్టి ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ వాళ్ళు నామ సంకీర్తన చేసుకున్నా, ఏం చేసుకున్నా, భగవంతుడి తత్వజ్ఞానం గురించి తెలుసుకుంటూ ఉన్నా కూడా ఈ దుఃఖంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పక్కన బాధపడుతూ ఉంటారు. ఆ బాధ ఉండడం వల్ల పూర్తిగా భగవంతుని దగ్గరికి మనం వెళ్ళలేకపోతాం, చేరలేకపోతాం. ఆండాళ్ తల్లి అదే వివరిస్తుందన్నమాట. కొన్ని కొన్ని బాధలు అనేవి వాళ్ళ గుణాలను బట్టి, కర్మలను బట్టి వాళ్ళకు అంటుకొని ఉంటాయి. అంటే వాళ్ళు అవి మర్చిపోలేకపోతారు. కొందరు ఈర్ష్యతో ఉంటారు, కొద్దిపాటి ఈర్ష్య ఉంటుంది. మనకి తత్వజ్ఞానము, సత్వ సంపద ఇవన్నీ, గురువుపదేశం ఇవన్నీ వచ్చినప్పుడు తగ్గుతాయి, ఈర్ష్య కాస్త తగ్గుతుంది. కానీ అవి పూర్తిగా పోవన్నమాట. పూర్తిగా పోకుండా అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నిలిచి ఉంటాయి. అలా కొద్ది కొద్దిగా కూడా కొంచెం మలినాలు ఉన్నా కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి అడ్డుగా వస్తాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడము, అలాగే భగవద్గీర్తన దేవాది దేవా అని భగవద్గీర్తన చేసుకుంటూ ఉండడము, అలాగే ఈ అసూయ వాటిని బాగా తగ్గించుకోవడం. అంటే ప్రయత్నపూర్వకంగా అవే పోతాయిదే అనకుండా, ఓ నేను ఇలా బాధపడకూడదు, పక్క వాళ్ళకి ఏమన్నా వచ్చినా అధికంగా వచ్చినా కూడా సో భగవంతుడు వాళ్ళని అనుగ్రహించాడు అని చెప్పి సంతోషపడాలి. సంతోషపడే స్థితికి మనం రావాలి. అంతేగాని వాళ్లకు వచ్చింది ఏదో ఒక మంచి ప్రమోషనో లేకపోతే ఇంకేదో ఏదైనా వస్తుందే పక్కింటి వాళ్ళకి అనేసి మనకు అలాంటిది రాలేదే అని బాధపడకూడదు. భగవంతుడు వాళ్ళ అనుగ్రహం వాళ్ళకి ఇచ్చాడు, మన అనుగ్రహం మనకిచ్చాడు, మనకి గొప్ప సంపద జ్ఞాన సంపద ఇచ్చాడు. ఇటువంటి వాటి విషయంలో జ్ఞాన జ్ఞానం కంటే ఎక్కువైనది ఇంకేమీ లేదు, కా భగవంతుడి గురించి తెలుసుకోవడం కంటే ఈ జన్మకి ఇంకోటి లేదు అని అనుకొని ఎప్పుడూ సంతోషంగా ఉండడము, దుఃఖం లేకుండా ఉండడం. అంటే దుఃఖాన్ని కొంచెం కొంచెం దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. అదిగో వాళ్ళు నన్ను నిందించారు, అలా అన్నారు, ఇలా అన్నారు, వాళ్ళు నన్ను ఎప్పుడో అన్నారు పక్కన వాళ్ళు, ఈ ఇలా బాధ పెట్టారు, అప్పుడు వాళ్ళు ఏదో మాట అన్నారు నన్ను, ఇలా అనేసి మనం ఒక పట్టుదలతోనూ ఒక బాధతోనూ మనం అనుకుంటూ ఉంటాం, గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా మర్చిపోయి మైత్రి, కరుణ, సంతోషము, ఉపేక్ష. ఉపేక్ష అంటే ఉదాసీనంగా ఉండడం. వచ్చినటువంటి ఈ సమస్యల పట్ల మనం అంత దుఃఖించకుండా కొద్దిగా ఉదాసీనంగా ఉండడం కనుక అలవాటు చేసుకుంటే మనకు ఈ మలినాలు తొలగిపోయి ఈ జ్ఞానము అనేది ప్రకాశిస్తూ ఉండి భగవంతుడి వైపు తొందరగా వెళ్ళడానికి, త్వర త్వరపడుతూ వెళ్ళడానికి ఇవన్నీ కూడా ఉపకరిస్తాయన్నమాట. ఈ విషయాల గురించి, ఈ నాలుగు విషయాల గురించి కూడా ఈ అమ్మవారి తల్లి ఈరోజు చెప్తుంది. గురి సన్ గురువు గారి సన్నిధిలో ఇంద్రియాలు రాగద్వేషాలు అణిగిపోతూ ఉంటాయి. అంటే గురువు గారిని ముందు పెట్టుకొని వెళ్ళడం అంటే ఏంటంటే భగవంతుడి దగ్గరికి ఎప్పుడు గురువు గారి సన్నిధిలో ఈ రాగద్వేషాలు కాస్త తగ్గి ఉంటాయన్నమాట. అంత కనిపించవు. ఆయన ఏదో భాగవతం చెప్తారు, లేదంటే ఏదన్నా విషయాలు చెప్పినప్పుడు, శాస్త్ర విషయాలు చెప్పినప్పుడు మనకి ఇవేవి లౌకికమైనవి గుర్తురావు. తర్వాత మళ్ళీ లౌకికమైనవి గుర్తొస్తూ ఉంటాయి. ఆ కాసేపు ఒక గంట సేపు అయిపోయిన తర్వాత గురువు గారు చెప్పింది విన్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ మనలో తెరలు తెరలు తెరలుగా వస్తూ ఉంటాయి లౌకికమని. అప్పుడు మనం ఏం చేయాలి? అందుకని ఆండాళ్ తల్లి ఈరోజు గోపిక రూపంలో ఉన్న ఆచార్యుడిని ఏం చెప్తుందంటే, మీరు ఈ ప్రయాణంలో మాకు ముందుగా రావాలి. ఎందుకంటే గురువు సన్నిధి ఉంటేనే మనకి రాగద్వేషాలన్నీ తగ్గుతూ ఉంటాయి, ఈర్ష ఇవన్నీ తగ్గుతూ ఉంటాయి. అంటే దుఃఖం, ఈర్ష ఇవన్నీ చెప్పాను కదా, నాలుగు లక్షణాలు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఈ గురువు గారు పక్కనే ఉండాలి, మీరు మా పక్కనే ఉండాలి, మా వ్రతంలో ముందే ఉండాలి. మా ముందు ఉంటే కనుక మాకప్పుడు అవి తగ్గి భగవంతుడి దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశం ఏర్పడుతుంది, మేము కూడా వస్తాము అని చెప్పి ఆండాళ్ తల్లి ఈరోజు గురువు గారి యొక్క సాన్నిధ్యం గురించి మనకి చెప్తోందనమాట. ఈ పాసురాన్ని మనం చదువుకున్న అర్థాన్ని తెలుసుకున్నాం కదా. రేపు తొమ్మిదవ పాసురాన్ని పారాయణ చేసుకొని అర్ధ విశేషాలని తెలుసుకొని ఆండాళ్ తల్లితో పాటు ఈ తిరుప్పావై వ్రతాన్ని చాలా చక్కగా మనం కొనసాగించుకుందాము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.